హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లో మూడు ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది. అయితే ఇంకా మాకు మూడు ఎకరాల రెండు గుంటలు, మూడు ఎకరాల మూడు గుంటలు, ఈ విధంగా మూడు ఎకరాల పైన ఉంది. కానీ ఇంతవరకు మాకు అమౌంట్ జమ కాలేదని చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు. అయితే మనకు బ్యాంకులకు వరుసగా సెలవులు రావడంతో ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాలోనైతే జమ కాలేదన్నమాట. అయితే ఇప్పుడు మనకు ఈరోజు సండే కాబట్టి ఈరోజు కూడా బ్యాంకులో సెలవు కాబట్టి రేపైతే రైతుల ఖాతాల్లో అమౌంట్ అయితే జమ చేస్తారన్నమాట. అయితే ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు రేపు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే రేపు ఎవరికైతే మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు భూమి ఉందో వాళ్ళందరికైతే ఈ రైతు బంధు అమౌంట్ అయితే వారి వారి ఖాతాలను అయితే జమ చేయనున్నారు. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో జమ అవుతుందన్నమాట. మనకు బ్యాంకుల సెలవుల కారణంగా ఈ అమౌంట్ అయితే జమ కావడం అయితే నిలిచిపోయింది. సో రేపటి నుంచి అయితే రైతుల ఖాతాలో అమౌంట్ అయితే జమ అవుతుంది.